ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో అందరికీ వందనాలు. ఈ 40 డేస్ ప్రేయర్ ఫెలోషిప్లో 34వ రోజు మన యొక్క వాక్యాంశముగా అపోస్తలుడైన కనానీయుడైన సీమోను గురించి మనం ధ్యానించుకుందాం. ఎవరండి? కనానీయుడైన సీమోను, సైమన్ లేదా సీమోను. ఈ సీమోను అనేది this is a very very common Jewish name. అంటే అప్పుడున్నటువంటి ఆ యొక్క యూదుల్లో ఈ సీమోను అనే పేరు చాలా వెరీ కామన్ నేమ్ అండి. ఉదాహరణకి బైబిల్ గ్రంథంలో సీమోను అనే పేరు ఎంతమందికి ఉందండి అంటే, ఎంతమంది సీమోను అనే పేరు కలిగిన వారు ఉన్నారు అని అంటే సుమారు 9 నుంచి 12 మంది సీమోను అనే పేరు కలిగిన వారు మనకి బైబిల్లో ఉన్నారు. 12 మంది అపోస్తుల్లో కూడా ఇద్దరు సీమోన్లు ఉన్నారు. ఎవరండి వారు? మొదటి సీమోను పేతురు అనబడిన సీమోను, He is the first Simon. రెండవ సీమోను కనానీయుడైన సీమోను. ఈరోజు మనం ధ్యానించుకుంటున్నటువంటి అపోస్తుడైనటువంటి కనానీయుడైన సీమోను. ఈ సీమోను అనే పేరు హెబ్రీ భాషకు సంబంధించిందండి. హెబ్రీ పదమైన షిమోన్, SHIMON, Shimon అనే పదం నుండి ఈ సీమోను అనే యొక్క పేరు వచ్చింది. దీని యొక్క అర్థము he has learned or listening, అంటే అతడు విన్నాడు లేదా వినుట అనే అర్థాన్ని ఇస్తుందండి. ఈ కనానీయుడైన సీమోనుని మరొక పేరుతో కూడా పిలిచారు. అందులోకి వెళ్ళే ముందు మనం ఒక వాక్యం చదువుకుందామండి. మత్తయి సువార్త 10వ అధ్యాయము 4వ వచనం మనం చదువుకున్నట్లయితే, మత్తయి సువార్త 10వ అధ్యాయము 4వ వచనం అండి. చదవండి.
కనానీయుడైన సీమోను
కనానీయుడైన సీమోను
ఆయనను అప్పగించిన ఇస్కరియోతు
ఆయనను అప్పగించిన ఇస్కరియోతు యూదా. మత్తయి సువార్త 10వ అధ్యాయము ఫ్రమ్ 2 to 4 మనం చూస్తే అపోస్తుల పేర్లు రాయబడ్డాయి. ఇందులో క్లియర్గా కనానీయుడైన సీమోను అని రాయబడింది. ఈయన్ని గురించి మరొక చోట మరొక రకంగా రాయబడిందండి. లూకా సువార్త 6వ అధ్యాయము 15వ వాక్యం మనం చదువుకున్నట్లయితే, లూకా సువార్త 6వ అధ్యాయము 15వ వచనం చదవండి. మత్తయి, తోమా, అల్ఫయి కుమారుడైన యాకోబు, జెలోతే అనబడిన సీమోను.
మత్తయి, తోమా, అల్ఫయి కుమారుడగు యాకోబు, జెలోతే అనబడిన సీమోను.
ఇక్కడ కనానీయుడైన సీమోను అని కాకుండా జెలోతే అనబడిన సీమోను అని రాయబడింది. ఇక్కడ జెలోతే అంటే అర్థం ఏంటండి? మతాభిమాని అని అర్థం. మరొక చోట కూడా ఈ జెలోతే అనే పదం మనం చూస్తాం. ఎక్కడండి అని అంటే అపోస్తుల కార్యాల్లో. ఏమండి, అపోస్తుల కార్యాలు ఎవరు రాశారు మీరు చెప్పగలుగుతారా? ఏ భక్తుడు ఈ యొక్క అపోస్తుల కార్యాలు అనే పుస్తకాన్ని రాశారు అని అంటే భక్తుడైన అపోస్తుడైనటువంటి లూకా, ఆయనే ఈ యొక్క యాక్ట్స్ అపోస్తుల కార్యాలు రాశారండి. అపోస్తుల కార్యాలు మొదటి అధ్యాయము 13వ వచనం మనం చదువుకున్నట్లయితే, అపోస్తుల కార్యాలు మొదటి అధ్యాయం 13వ వచనం అండి.
వారు పట్టణంలో ప్రవేశించి తాము బస చేయుచుండిన మేడ మీద
వారు పట్టణములో ప్రవేశించి తాము బస చేయుచుండిన మేడగదిలోనికి ఎక్కిపోయిరి.
వారెవరనగా పేతురు, యోహాను, యాకోబు, అంద్రేయ, ఫిలిప్పు, తోమా, బర్తలోమయి, మత్తయి, అల్ఫయి కుమారుడగు యాకోబు,
వారెవరనగా పేతురు, యోహాను, యాకోబు, అంద్రేయ, ఫిలిప్పు, తోమా, బర్తలోమయి, మత్తయి, అల్ఫయి కుమారుడుగు యాకోబు, చాలండి, జెలోతే అనబడిన సీమోను.
జెలోతే అనబడిన సీమోను.
అగైన్ కనానీయుడైన సీమోను అని కాకుండా ఏముందండి? జెలోతే అనబడిన సీమోను. అగైన్ జెలోతే అంటే అర్థం ఏంటండి? మతాభిమాని అనేటువంటి అర్థాన్ని ఇస్తుంది. సో ఈ కనానీయుడైన సీమోను అని అంటే చాలామంది వారు నమ్మేది ఏంటంటే ఈయన కానా అనేటువంటి ప్రాంతం నుంచి వచ్చి ఉంటాడు కాబట్టి ఈయనకి కనానీయుడైన సీమోను అని పిలిచారని చాలామంది నమ్ముతున్నారు. ఉదాహరణకి బైబిల్లో మగ్దలేనే మరియా అని ఆమె ఉన్నారు. ఎవరండి? మేరీ ఆఫ్ మగ్దలేనే అంటే మగ్దాలా అనే ప్రాంతం నుండి ఆమె వచ్చింది కాబట్టి ఆమెను మగ్దలేనే మరియా అని పిలిచారు. అదేవిధంగా కనానీయుడైన సీమోను అని అంటే కానా అనే ప్రాంతంలో, కానా అంటే ఏ ప్రాంతం అండి? ఎక్కడైతే యేసుక్రీస్తు ప్రభు నీళ్లను ద్రాక్షరసంగా మార్చారో ఆ కానా అనే ప్రాంతానికి చెందినవాడని మొదట నమ్మేవారండి ఈ యొక్క బైబిల్ స్కాలర్స్ ఎవరైతే ఉన్నారో వారు. కానీ ఆ తర్వాత ఆ లేటర్ ఇయర్స్లో వాళ్ళు ఏం చెప్తున్నారంటే ఈ కనానీయుడైన సీమోన్ని జెలోతే అనబడిన సీమోను లేదా సైమన్ కాల్డ్ జెలియాట్ అని ఎందుకు పిలిచారు అని అంటే దానికి ఒక ప్రత్యేకమైన కారణం చెప్పారు. అదేంటో నేను చెప్తానండి. అదేంటంటే ఈ కానా దీన్నే హెబ్రీ భాషలో QANAI కానా అని పిలిచారండి. ఈ హెబ్రీ పదమైనటువంటి కానా అనే మాటకు అర్థం జెలస్. ఏంటండి? జెలస్. ఓకే. ఆ తర్వాత జెలోతే అనబడినటువంటి పదానికి కూడా జెలస్ అనే అర్థం. సో వాళ్ళు ఏం చెప్తారంటే ఈ కానా మరియు జెలోతే ఈ రెండు పదాలు కూడా దీని అర్థం ఒకటే కాబట్టి ఆ కారణం చేత ఈయన్ని కనానీయుడని జెలోతే అనబడిన వాడని పిలువబడినట్లుగా వారు చెప్తున్నారండి. ఎవరండి? Those Bible scholars వారు చెప్తున్నారు. సో ఇక్కడ జెలస్ అని అంటే మనం అసూయ అని అనుకుంటాం, కానీ ఇక్కడ జెలస్ అంటే అసూయ అని కాదు. ఇక్కడ జెలస్ అంటే jealous on behalf of God, అంటే దేవుని కొరకు అత్యాసక్తి కలిగిన వారు లేదా రోషము కలిగిన వారు. ఎవరి కొరకండి? దేవుని కొరకు రోషము కలిగిన వారు అని అర్థం. మనకి ఇంగ్లీష్ బైబిల్లో కొన్ని చోట్ల our God is a God of jealous అని ఉంటుంది, లేదా జలస్ గాడ్ అని ఉంటుంది. దాని అర్థం అసూయ కలిగిన దేవుడు అని కాదు, రోషము కలిగిన దేవుడు అనే అర్థం అండి. ఇక్కడ కూడా ఈ కానా అనే పదానికైనా జలోతే అనేటువంటి పదానికైనా jealous on behalf of God అనేటువంటి అర్థం వస్తుంది కాబట్టి సో అందుకని ఈయన్ని కనానీయుడైన సీమోను లేదా జలోతే అనబడిన సీమోను అని పిలిచారు అని వారు చెప్తున్నారు. ఇక్కడ మరొక ప్రశ్న ఏంటంటే, అసలు ఈయన్ని ఎందుకని జలోతే అనబడిన సీమోను అని పిలిచారు అని అంటే, మనకు ఆ విషయం తెలియాలంటే మనం మరొక ప్రాముఖ్యమైన విషయం తెలుసుకోవాలండి. అదేంటంటే 2000 సంవత్సరాల క్రితం యేసుక్రీస్తు ప్రభువు నివసించినటువంటి ఆ కాలంలో ఎవరైతే ఈ జ్యూస్ ఉన్నారో, ఎవరైతే యూదులు ఉన్నారో, ఈ యూదులు 5 శాఖలుగా, 5 డివిజన్స్గా వారు ఉన్నారండి. ఆన్ బిహాఫ్ ఆఫ్ అంటే దేని బేసిస్ మీద అని అంటే వారి విశ్వాసాన్ని బట్టి, వారి యొక్క వ్యక్తిత్వాన్ని బట్టి, వారి యొక్క అభిప్రాయాన్ని బట్టి ఈ యూదులందరూ కూడా 5 డివిజన్స్గా వారు సెపరేట్ అయ్యారు. వారు ఎవరండి అని అంటే మొట్టమొదట పరిసయ్యులు, ఫరిసీస్, రెండవదిగా సద్దూకయ్యులు, సాదుసీస్, మూడవదిగా హెరోదియలు, హెరోడియన్స్, నాలుగవదిగా ఈసెనిస్టులు, ఐదవదిగా జెలాయిట్స్ అంటే జెలోతీయులు. ఈ 5 శాఖలుగా డివైడ్ అయినటువంటి ఈ యొక్క యూదులు ఎందుకని డివైడ్ అయ్యారంటే ఒక్కొక్కరిది ఒక్కొక్క విశ్వాసం, ఒక్కొక్క అభిప్రాయం లేదా ఒక్కొక్క వ్యక్తిత్వం, దాన్ని బట్టి వీరు సెపరేట్ అయ్యారండి. ఇందులో మనం ప్రాముఖ్యంగా ఈ జెలాయిడ్స్ మనం తీసుకుంటే ZEALOTS, ఈ జెలాయిడ్స్ మనం తీసుకుంటే లేదా జెలోతీలు మనం తీసుకుంటే అసలు జెలోతీలు అంటే ఎవరండి అని అంటే ఆనాటి రోమీలు ఎవరైతే ఉన్నారో, I mean రోమీయుల అధికారాన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తూ రోమీయుల మీద తిరగబడినటువంటి ఈ శాఖ, ఈ గ్రూప్నే జెలోతే లేదా జెలోతీలు అని పిలిచారండి. అప్పట్లో ఈ యూదుల మీద పెత్తనం అంతా కూడా రోమీయులకు ఉండేది. ఆ రోమీలే వీరిని పరిపాలిస్తూ ఉండేవారు అనమాట. ఆ యొక్క పరిపాలన వీరికి నచ్చేది కాదు. మనల్ని వారు పరిపాలించడం ఏంటి, మనల్ని మనమే పరిపాలించుకోవాలి, మనము దేవుని పిల్లలము కదా అని చెప్పి వీరు రోమీయుల యొక్క అధికారుల పైన లేదా అధికారం పైన తీవ్రంగా వ్యతిరేకించేవారు. సో వీరు ఎవరండి అని అంటే ఈ జెలాయిడ్స్ అనేవారు ఒక రెబల్ గ్రూప్ అండి. అంటే తిరుగుబాటు చేసేటువంటి ఒక గ్రూపుగా మనం చూడగలుగుతాం. వీరు వారి యొక్క విశ్వాసం కోసం ప్రాణం ఇస్తారంట. అవసరమైతే వారి యొక్క అదే విశ్వాసం కొరకు ప్రాణం తీయడానికైనా వారు ఎంత మాత్రం కూడా వెనుకాడనటువంటి ఒక తిరగబడే ఒక రెబిలియన్ గ్రూపే ఈ జెలాయిడ్స్ యొక్క జెలోతీయులు.
ఈ జెలోతీల శాఖకు లేదా గ్రూపుకు చెందినటువంటి వ్యక్తే ఈ కనానీయుడైనటువంటి సీమోను. వీరి యొక్క ప్రధానమైన లక్షణం ఏంటంటే రోమీలను నాశనం చేయాలి, రోమీల చేతుల్లో ఉన్నటువంటి ఆ అధికారాన్ని మరి వీరి చేతుల్లోకి లేదా స్వతంత్రంలోనికి తీసుకురావాలి అనే ఉద్దేశంతో వారు తీవ్రంగా పోరాడుతూ ఉండేవారండి. మరొక పక్క ఈ యొక్క హేరోదియన్స్ ఎవరైతే ఉన్నారో ఈ హేరోదియలకు అధికారం కావాలి. వీరి అధికారం కోసం వీరు రోమీలకి వారు సరెండర్ అయిపోతూ ఉండేవారు. ఎవరైతే రోమీలకు వ్యతిరేకంగా ఉంటూ ఉండేవారో వారిని వీరు వారికి అప్పగించేసేవారండి. ఎందుకంటే వారికి అధికారం కావాలి. అధికారం కోసం ఈ యొక్క హేరోదీయులు ప్రయాసపడుతూ ఉంటే స్వాతంత్రం కోసం ఈ యొక్క జెలోతీయులు ప్రయాసపడుతూ ఉండేవారు. అలాంటి ఒక రెబీలియన్ గ్రూప్కి చెందినటువంటి ఈ కనానీయుడైన సీమోను ఎప్పుడైతే యేసుక్రీస్తు ప్రభు యొక్క మాటను విన్నాడో, ఎప్పుడైతే ఆయన చేసినటువంటి ఆ యొక్క అద్భుత కార్యాలు చూశాడో మొత్తం ట్రాన్స్ఫార్మ్ అయిపోయాడండి. ఒక రెబీలియన్గా ఉన్నటువంటి ఈ వ్యక్తి క్రీస్తుకు దాసునిగా ఈయన మారిపోయాడు. హల్లెలూయా. ఆ తరువాత యేసుక్రీస్తు ప్రభు యొక్క 12 మంది అపోస్తులలో ఈయన ఒకనిగా చేరాడండి. సింపుల్గా చెప్పాలంటే Jesus transformed a rebellion into a witness of his grace. అంటే యేసుక్రీస్తు ప్రభు ఒక తిరుగుబాటు చేసేటువంటి ఒక విప్లవకారుణ్ణి లేదా ఒక వ్యక్తిని తన కృపకు సాక్షిగా అపోస్తులునిగా మార్చుట ఈ యొక్క కనానీయుడైనటువంటి సీమోని యొక్క జీవితం అండి. హల్లెలూయా. ఏమండి, ఈరోజు ఈ యొక్క మాట వింటున్న ప్రతి ఒక్కరూ కూడా గ్రహించవలసింది ఏంటంటే, ఈ కనానీయుడైనటువంటి సీమోను నుండి మనం తెలుసుకోవాల్సింది ఏంటండి అని అంటే, ఒక వ్యక్తి తన పాస్ట్లో ఎంత దుర్మార్గుడైనా అయి ఉండొచ్చు, ఎంత పాపాత్ముడైనా అయి ఉండొచ్చు, ఎంత నీచుడైనా అయి ఉండొచ్చు, కానీ అదే వ్యక్తి తాను చేసిన ప్రతి పాపాన్ని బట్టి పశ్చాత్తాపడి యేసుక్రీస్తు ప్రభు కనుక లోబడగలిగితే, దేవుని వాక్యానికి లోబడగలిగితే యేసు ప్రభు ఆ వ్యక్తిని క్షమిస్తాడు. క్షమించడం మాత్రమే కాదు, అదే వ్యక్తిని దేవుడు నూతనముగా మార్చి ఒక గొప్ప పాత్రగా మార్చి ఆయన గొప్పగా వాడుకుంటాడు. హల్లెలూయా. అలా దేవుని చేతుల్లో మార్చబడినటువంటి వ్యక్తి ఈ యొక్క కనానీయుడైన లేదా జెలోతి అనబడిన సీమోనండి. నిజంగా కూడా మరి ఎంతోమంది మేము పాపాత్ములమండి, మేము ఏ మాత్రం కూడా దేవుణ్ణి నమ్ముకోవడానికి అధికారం లేని వారమండి అని అంటూ ఉంటారు. కానీ యేసు ప్రభు చెప్తున్నటువంటి మాట ఏంటంటే, నువ్వెంత పాపివైనా అయి ఉండొచ్చు, నీ పాస్ట్లో ఎంత దుర్మార్గుడమైనా అయి ఉండొచ్చు, కానీ ఎప్పుడైతే నువ్వు పశ్చాత్తాపడతావో, నిజముగా నీ ప్రతి తప్పును ప్రతి పాపమును ఒప్పుకుంటావో, నేను ఎంత మాత్రం నిన్ను త్రోసివేయను, నా యొద్దకు రా అని చెప్పి యేసుక్రీస్తు ప్రభు ప్రతి ఒక్కరితోనూ చెప్తున్నాడు. యెషయా గ్రంథంలో ఒక మాట మనం చదువుకున్నట్లయితే, యెషయా గ్రంథము మొదటి అధ్యాయము 18వ వాక్యం మనం చదువుకుందామండి.
యెహోవా ఈ మాట సెలవిచ్చుచున్నాడు.
యెహోవా ఈ మాట సెలవిచ్చుచున్నాడు, రండి మన వివాదము తీర్చుకొందము, మీ పాపములో
మన వివాదము తీర్చుకొందుము. మీ పాపములు రక్తముల వలె ఎర్రనివైనను
రక్తము వలె ఎర్రని వైనను
అవి హిమము వలె తెల్లబడును.
అవి హిమము వలె తెల్లబడును, కెంపు వలె ఎర్రని వైనను
కెంపు వలె ఎర్రనివైనను అవి గొర్రె బొచ్చు వలె తెల్లని వగును.
అవి గొర్రెబొచ్చు వలె తెల్లని వగును. హల్లెలూయా. Though your sins be as scarlet, they shall be as white as snow. Though they be red like crimson, they shall be as wool. మీ యొక్క పాపములు, మీరు చేసినటువంటి ఆ యొక్క కార్యములు రక్తము వలె ఎర్రనివైనను అవి హిమము వలె తెల్లగా మారుస్తానయ్యా. ఆయన ఇంకా అంటున్నాడు, కెంపు వలె ఎర్రనివైనను అవి గొర్రెబొచ్చు వలె తెల్లగా మారుస్తాను. కానీ నువ్వు మొదట చేయవలసింది ఏంటంటే, నువ్వు చేసిన ప్రతి తప్పును, ప్రతి పాపమును ఒప్పుకుని విడిచిపెట్టి నా యొద్దకు రావాలి, నా వాక్యాన్ని అంగీకరించాలి, నాకు సరెండర్ అవ్వాలి. కాబట్టి ఎవరైతే మాకు దేవుడు కావాలండి, ఆయన రక్షణ కావాలి, మేము నూతనంగా మారాలని ఇష్టపడుతున్నాము, మేము నూతనంగా దేవుని కొరకు నమ్మకంగా జీవించాలని ఆశపడుతున్నాము అని ఎవరైతే అనుకుంటారో వారు కూడా కనానీయుడైన సీమోను వలె తన యొక్క పాస్ట్లో తానున్నటువంటి ఆ యొక్క జీవితాన్ని బట్టి పశ్చాత్తాపడాలి. అలా మారి తన హృదయాన్ని మార్చుకుని మనం కూడా ఆయన వలె మనం ఎప్పుడైతే యేసుక్రీస్తు ప్రభు దగ్గర మనం రాగలుగుతామో మనల్ని కూడా దేవుడు క్షమిస్తాడు, ఆయన పాత్రగా మనల్ని దేవుడు వాడుకుంటాడు. కాబట్టి ఈ యొక్క మాట ఉన్న ప్రతి ఒక్కరూ కూడా ఈ సత్యాన్ని గ్రహించాలి. ఈ యొక్క భక్తుడైనటువంటి సీమోను ద్వారా మనం నేర్చుకోగలిగేటువంటి ఒక గొప్ప పాఠం ఇదేనండి. దేవుడు తన పరిశుద్ధ వాక్కును దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.